హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి మన విషయం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్ టైమ్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ యాత్రని చాలా చేస్తున్నారు. ఈ మధ్య చిత్తూరుకి వెళ్ళారు. అయితే ఇప్పుడు ఈ క్రమంలోనే ఇప్పుడు నెల్లూరుకి కాకాని ఆ, ఒక అతన్ని అలాగే ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆ దీని గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
యా, ఈరోజు నెల్లూరు పర్యటన జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఇప్పుడు చెవిటిగుంటలో ఉండే సెంట్రల్ జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నాడు. ఆయన అక్కడ గనుల్లో అక్రమాలు చేశాడని చెప్పి ఆయన మీద కేసులు పెట్టారు. ఆయన కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళి మళ్ళీ దొరికాడు. సో ఆయన్ని జైల్లో పెట్టారు. ఆయన్ని పరామర్శించడానికి జగన్ ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాడు, కానీ సరైన పర్మిషన్ రాకుండా కోర్టుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది. కోర్టు పర్మిషన్తో ఇప్పుడు ఆయన బయలుదేరాడు. ముందుగా అయితే హెలిప్యాడ్కి అనుమతి ఇవ్వమని చెప్పారు. కోర్టు అనుమతితో హెలిప్యాడ్కి అయితే అనుమతి ఇచ్చారు. కానీ హెలిప్యాడ్ దగ్గరికి ఎవరిని రానికుండా అడ్డుకుని ఇబ్బందులు పెడుతున్నారని చెప్తున్నారు. ఏదేమైనా జగన్ అయితే వెళ్ళాడు. చెవిటిగుంటలో ఉండే సెంట్రల్ జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ చేసుకుంటాడు. ములాఖత్కి పది మంది కంటే ఎవరిని ఎక్కువగా అలో చేయట్లేదు. దాని తర్వాత అక్కడి నుంచి సుజాత నగర్లో ఉండే ప్ర నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఆయన అయ్యప్ప గుడి వేదం మీదుగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దాటుకొని సుజాత నగర్లో ఉండే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ప్ర ఆయన చేయాలి. ఎందుకంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఈయన దుర్భాషలాడాడని, నీచంగా మాట్లాడాడని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు.
ఉమ్,
సో అందుకని ఆయన్ని కూడా పరామర్శించి రావడానికి ఈ రెండు ప్రోగ్రాములు పెట్టుకున్నాడు. ఈ రెండు కూడా ప్రజలకు సంబంధించిన ప్రోగ్రాములు కావు, పార్టీకి సంబంధించిన ప్రోగ్రాములు.
ఉమ్,
మామూలుగా పొలిటికల్ పార్టీలకి ప్రజల ఇష్యూలు ఇంపార్టెంట్ ఖచ్చితంగా. అట్ the same time పార్టీని చూసుకోవడం కూడా ఇంపార్టెంట్. అది అందరూ చేస్తారు. చంద్రబాబు కూడా ఆ మధ్య ఒంగోలులో తమ నాయకుడిని చనిపోయినప్పుడు చంద్రబాబు వెళ్ళాడు, లోకేష్ వెళ్ళాడు, అందరూ వెళ్ళారు, పరామర్శించారు. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. తమ కార్యకర్తలకు ఇబ్బందులు వచ్చినప్పుడు, నాయకులకి ఇబ్బందులు వచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళని పరామర్శించి రావడం. జగన్ కూడా అదే పని చేస్తున్నాడు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, జగన్ వైపు నుంచి ప్రాబ్లం ఏంటంటే జగన్ దాన్ని బల ప్రదర్శనగా చేయడం, దాని ఒక ఒక ఉద్రిక్త వాతావరణాన్ని క్రియేట్ చేయడం, ఒక వార్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ని రాష్ట్రంలో క్రియేట్ చేయడం అనేది జగన్ చేయడం మొదలుపెట్టాడు. దీనికి జగన్ వైపు నుంచి కారణాలు ఏంటంటే, అతని మీద, జగన్ పార్టీ మీద, జగన్ కార్యకర్తల మీద దాడులు, అక్రమ అరెస్టులు, రకరకాల వేధింపులు జరుగుతున్నాయి. కాబట్టి దీని నుంచి బయటకు వచ్చి ఒక అగ్రెసివ్ దీంట్లోకి తీసుకురాకపోతే పార్టీ నిర్వీర్యం అయిపోతుంది. అది జగన్కి అవసరం.
ఉమ్,
అందువల్ల జగన్ ఇవి చేస్తున్నాడు.
ఇటు ఇటువైపు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దీన్ని అలో చేస్తే వీళ్ళ పర్పస్ నెరవేరదు. వీళ్ళ పర్పస్ ఏంటి? జగన్ని, జగన్ పార్టీని తొక్కేసేయాలి, పొలిటికల్గా చంపేసేయాలి, నేలమట్టం చేసేసేయాలి అనేది వీళ్ళకున్న ఇది. ఒకప్పుడు ఏంటంటే శత్రువుని బతికించి పోరాటం చేయాలనేది కాన్సెప్ట్ ఉండేది రాజకీయాల్లో. ఇవాళ శత్రువుని పొలిటికల్గా చంపేసి మనమే ఉండాలనేది అన్ని పార్టీలు చేస్తున్నాయి. జగను చేస్తాడు, చంద్రబాబు చేస్తాడు, అందరూ చేస్తారు ఇక్కడ. సో దీన్ని చాలా ఎఫిషియెంట్గా బీజేపీ చేస్తూ ఉంది నేషనల్ లెవెల్లో. సో ఈ ఇది అక్కడ ఉన్నది. దీంట్లో మనం వీళ్ళది మంచి వీళ్ళ తప్పు అని చెప్పడానికి లేదు, అందరూ ఒకటే. సో అదే తానులో గుడ్డలు అంటారు కదా, అలాగా తానంతా ఒకటే అనమాట. అందులో బట్టలు పీసెస్ వీళ్ళు. దీంట్లో ఎక్కువ తక్కువలు ఉండొచ్చు. కొంతమంది చంద్రబాబును సపోర్ట్ చేసేవాళ్ళు జగన్ దుర్మార్గుడని, జగన్ భయపెట్టడానికి ట్రై చేస్తున్నాను వీళ్ళు అనొచ్చు, వాళ్ళు ఈ ప్రభుత్వం నిరంకుశత్వంగా ఉందని వాళ్ళు అనొచ్చు. ఏదేమైనా మనకు కనబడేది ఏంటంటే జ జగన్ని వైసీపీని నేలమట్టం చేయాలి, కంప్లీట్గా క్లీన్ అవుట్ చేసే చంద్రబాబు ఓపెన్గానే చెప్తున్నాడు, తుడిచేస్తానని కూడా మొన్న తిరుపతిలో చెప్పాడు, తుడిచేస్తాను వాళ్ళని. సో వాళ్ళని తుడిచేయాలని నేను అనుకున్నప్పుడు మేము తొడ నువ్వు తొడవనీయకుండా చూసుకోవడం వాళ్ళ పని కాబట్టి ఇది జరుగుతున్నాయి అనమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు నెల్లూరుకు సంబంధించి ఏంటంటే భయంకరంగా పోలీసులు దించేశారు. తిరుపతి జిల్లా నుంచి కూడా పోలీసులు రప్పించారు. మొత్తం నెల్లూరు అంతా అడుగడుగున పోలీసులు మయమైపోయింది. అసలు ప్రజలు కూడా కదలలేని పరిస్థితి. మెయిన్ రోడ్లోకి ప్రజలు రానియకుండా సందులు గొంతుల్లో కూడా ఎక్కడికక్కడ బ్యారికేడ్లు పెట్టి ముళ్ళకంచెలు వేసి ఆపేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. అంటే ఏదో ఒక యుద్ధం జరుగుతుందా నెల్లూరులో, శత్రు సైన్యం ఏమన్నా అటాక్ చేయబోతుందా అన్న కైండ్ ఆఫ్ ఒక యుద్ధ వాతావరణం తలపించే విధంగా పోలీసుల్ని దింపారు. అంటే జగన్ని గత కొంతకాలంగా ఏంటంటే జగన్ అగ్రెసివ్గా ఉన్నాడా, ఆయన ఆయన అవసరాల కోసం ఆయన ఉన్నాడు, అది ఓకే. కానీ తెలుగుదేశం మీడియా కానీ తెలుగుదే కేడర్గా తెలుగుదేశం నాయకులు కానీ ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే జగన్ని, అమ్మ పెద్ద రాక్షసుడు వచ్చేసాడు, పెద్ద ఎవడో వచ్చేసాడు, కొంపలు మునిగిపోతాయి అన్నట్టుగా ఓ అని వేస్తున్నాడు. జగన్ ప్రతిదీ ప్రతి కదలికని వీళ్ళు హైలైట్ చేస్తున్నారు. మొన్న బొట్టు పెట్టుకున్నాడు, బొట్టు పెట్టుకొని గడ్డము సేవ్ చేయలేదు, అది తెల్లబడింది గడ్డం, తెల్ల వెంట్రుకలు ఉన్నాయి. దీని మీద బ్రేకింగ్ న్యూస్లు, డిస్కషన్లు, బొట్టు ఎందుకు పెట్టుకున్నాడు, బొట్టు కనికట్టు అని ఏవో రకరకాలు. ఇంకా అసలు దాన్ని ఎవడు గుర్తించుండడు, దాన్ని ఎవరు పట్టించుకొని ఉండరు, వీళ్ళు సైలెంట్గా ఉంటే ఇలా చేస్తున్నారు. నిజానికి అక్కడ ఏం జరిగింది, గండి అంజన్న అనే టెంపుల్ ఉంది, ఆ దాని దేవస్థాన పాలక మండలి వచ్చి ఈయనకి ఆహ్వానం పలికి బొట్టు పెట్టారు. సో ఆయన అదే బొట్టుతో సభలోకి వచ్చాడు, తుడపలేక. కొంతమంది ఇమీడియట్గా తుడప తుడపకూడదు అనుకుంటారు బొట్టుని, కొంతసేపు ఉంచుకుంటారు, ఎందుకంటే ఇమీడియట్గా తొడవకూడదు అనేది కూడా సెంటిమెంట్ ఉంటుంది. మేబీ ఆయన ఆప్టికల్గా బొట్టు పెట్టుకోవడం ఏదో సందర్భంలో పెట్టారు కదా, కొంతసేపు టీవీల్లో కనబడదామని కూడా అనుకోని ఉండొచ్చు పొలిటికల్ గెయిన్ కోసం. సరే, ఏదేమైనా తొడవలేదు, దాన్ని వీళ్ళు హైలైట్ చేయడం.
వీళ్ళు దానికి ఇప్పుడు వైసీపీ వాళ్ళు కౌంటర్ వేస్తూ గత కొంతకాలంగా దే గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, గుళ్ళు కూల్చేస్తున్నారు, ఒక జీవో కూడా దేవాలయ భూములు ఆక్యుపై చేసుకోవాలని జీవో స్పెషల్ ఇచ్చారు. తర్వాత నాసిరకం గోడగూలి, ఆ మధ్య అక్కడ అన్నవరంలో గోడగూలి జనం చనిపోయారు, తిరుపతిలో తొక్కిసలాట్లో జనం చనిపోయారు, తర్వాత నూట తొంభై రెండు గోవులు చనిపోయినప్పుడు వీళ్ళు ఉద్యమాలు చేయలేదు. తర్వాత అక్కడ ఇరవై ఐదు కూర్మ కూర్మ దేవాలయంలో ఇరవై ఐదు తాబేళ్లు చనిపోతే వీళ్ళు ఉద్యమాలు చేయలేదు. తిరుమలలో ముస్లింలు ప్రార్థన చేస్తే వీళ్ళు ఉద్యమాలు చేయలేదు. మంత్రాలయంలో ముస్లింలు నమాజ్ చేస్తే వీళ్ళు ఉద్యమాలు చేయలేదు. తిరుమల మీద ఫ్లైట్లు వెళ్తా ఉంటే వీళ్ళు ఉద్యమాలు చేయలేదు. ఇవేవి జరుగుతుంటే అంటే హిందువులకు సంబంధించి అనేక అరాచకాలు రాష్ట్రంలో జరుగుతుంటే వీళ్ళు ఉద్యమాలు చేయలేదు, మీడియా హైలైట్ చేయలేదు. జగన్ ఒక బొట్టు పెట్టుకుంటే మాత్రం కొంపలు మునిగిపోయినట్టుగా చేస్తున్నారు ఏంటిదని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఏమైనా జగన్ కదిలినా కదలకపోయినా గమ్మునున్నా నిద్రపోతున్నా అక్కడున్నా లండన్ పోయినా ఏం జరిగినా దాన్ని హైలైట్ చేయడం అనేది జరుగుతుంది. ఏకంగా రాధాకృష్ణ అయితే జగన్ భయపెడుతున్నాడు, వీళ్ళు భయపడుతున్నారు, తెలుగుదేశం డిఎన్ఏలోనే భయం ఉంది, ఈ నెరేటివ్ని తీసుకొచ్చినట్టు కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఒక వార్త ఇందాక నుంచి వైరల్ అవుతుంది ఏంటంటే జగన్ని ట్రయల్ రన్లో అరెస్ట్ చేద్దాము అన్న ఆలోచన ఉన్నట్టుగా కనబడుతుంది. అంటే జగన్ ఇప్పుడు అరెస్ట్ చేయాలా లేదనేది కొన్ని ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయింది. అందులో ఒక ఫ్యాక్టర్ ఏంటంటే పై నుంచి మోడీ నుంచి సిగ్నల్ రావాలి. గతంలో కూడా చంద్రబాబు అరెస్ట్కి కూడా మోడీ సిగ్నల్ ఉంటేనే జగన్ అరెస్ట్ చేశాడు, లేకపోతే అరెస్ట్ చేసి ఉండడు. సో అది అందరికీ తెలుసు, చంద్రబాబు కూడా తెలుసు. కానీ అవసరాలు రీత్యా మళ్ళీ మోడీతోనే కలిశారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రత్వం, శాశ్వత శత్రుత్వం అనేవి ఉండవు. అలాగే ఇప్పుడు జగన్ని అరెస్ట్ చేయాలంటే మోడీ సిగ్నల్ ఒకటి, రెండు తనకి లాభమా నష్టమా జగన్ని అరెస్ట్. ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అనేది పోస్ట్ ఫ్యాక్టర్ అనాలిసిస్ చేసినప్పుడు, అంటే ఒక విషయం జరిగిపోయినాక అనాలిసిస్ని పోస్ట్ ఫ్యాక్టరల్ అనాలిసిస్ అంటారు. అలాంటి అనాలిసిస్ చేసినప్పుడు చంద్రబాబు అరెస్ట్ వల్ల చంద్రబాబుకి లాభం, జగన్కి నష్టం జరిగాయి అనేది ఇవాళ అందరూ వచ్చిన కన్క్లూజన్. సో అలాగా ఇప్పుడు జగన్ అరెస్ట్ చేయడం వల్ల ఏమన్నా జగన్కి లాభం అవ్వచ్చా, సింపతి అవ్వచ్చా అంటే వీళ్ళు ప్రతిపక్ష నాయకులను అరెస్టులు చేసుకుంటూ ఇది వేధిస్తూ ఉన్నారు తప్ప ఈ ప్రభుత్వాన్ని ఎంచుకో ఎన్నుకున్నది ఎందుకు, జగన్ కంటే బెటర్గా సం సంక్షేమ పథకాలు అమలు చేస్తామని వాళ్ళు హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ చెప్పారు కాబట్టి వీళ్ళకి వేసాము. అట్లాగే చంద్రబాబు మరింత మంచి గవర్నెన్స్ ఇస్తాడు, మరింత అభివృద్ధి చేస్తాడని కదా మేము సంపదను సృష్టిస్తాడని చేస్తే అవేమీ చేయట్లేదు. పైగా మళ్ళీ జగన్ వల్లనే ఎవరు పెట్టుబడిదారులు రాలేదు, జగన్ వల్లనే సింగపూర్ వాళ్ళు ఒప్పందంలో మళ్ళీ రివైవ్ చేయలేదు, అన్నీ జగన్ భూతం అన్నట్టుగా చూపిస్తాయి. ఎంతకాలం అడుగుతారు, వన్ ఇయర్ కూడా అయిపోయింది. అంటే జగన్ ఉంటే మీరు అభివృద్ధి చేయలేరా, జగన్ ఉంటే మీరు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేరా అన్న ప్రశ్న జనంలో వస్తుంది. జనానికి సాకులు అవసరం లేదు, రిజల్ట్స్ కావాలి ఎవరికైనా అంతే కదా. నాకు నువ్వు నేను నీ ఒక జాబ్ ఇచ్చాను నీకు, నువ్వు జాబులో నువ్వేదో సాకులు చెప్తున్నావు, పలానా జాబుల్లో జాబ్ చేయలేదు, నాకేంటి లాభం? నాకు జాబ్ జరిగిందా లేదా, వర్క్ జరిగిందా లేదా అనేది కదా నాకు కావాలి.
ఉమ్,
అలాగే ప్రజలు కూడా అంతే కదా, నువ్వు సాకులను మాకు చెప్పొద్దు. నువ్వు మరి అప్పుడు తెలియదా నీకు జగన్ ఉంటాడని, అప్పుడు ఎందుకు ఇచ్చావు హామీలు?
ఉమ్,
సో కాబట్టి నువ్వు ఏం చేస్తావో తెలియదు మాకు, నువ్వు చెప్పింది చేయాలనేది ప్రజల్లో ఉంటుంది. ఈ టైంలో జగన్ అరెస్ట్ చేస్తే లాభమా నష్టం అనేది చూసుకోవాలి.
ఉమ్.
అందుకని ట్రయల్ రన్ లాగా ఊరికే ఇప్పుడు జగన్ అరెస్ట్ చేస్తే నాలుగు రోజులు బెయిల్ వచ్చేస్తుంది.